హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి 30 రోడ్లు కలిగినటువంటి, రెండు 30 రోడ్లు కలిగినటువంటి మంచి కార్నర్ బిట్టు, 400 గజాల ప్లాటు, మంచిగా 3 ఇల్లులు కట్టుకోవడానికి బిల్డర్కైనా ఉపయోగపడుతుంది, లేదా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళు కూడా మంచి లొకేషన్లో ఉంటుంది. పెద్దగా మంచిగా హౌస్ కట్టుకోవాలనుకున్నా కానీ 400 గజాలలో కట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక ఈ ప్లాట్ చూసుకున్నట్లయితే చూస్తున్నారు కానీ ఇది మనకి మొత్తం 400 గజాల ప్లాటు. మనకి 200 200 మొత్తం రెండు ప్లాట్లు 400 గజాల ప్లాట్లు అనమాట. ఈ ప్లాట్లు ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్, ప్రైస్ వివరాలు, ఇతర వివరాలు అన్నీ ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. దీనికి సంబంధించిన సమాచారం మొత్తం మీకు అందుతుంది. అలాగే చూసిన తర్వాత మీరు ఈ ప్లాట్ కనుక విజిట్ చేయాలంటే కింద కనిపిస్తున్నటువంటి నా నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి నేను సైట్ విజిట్ చేపిస్తాను. అది నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడిపిస్తాను. యాజ్ పర్ మార్కెట్ ప్రకారం కమిషన్ తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ప్లాట్ యొక్క డైమెన్షన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి ముందు ఈ ఫేసింగ్స్ రెండు రోడ్లు ఉన్నటువంటి ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ అండ్ వెస్ట్ కార్నర్ లో ఉంటుందన్నమాట. ఇక ఈ సౌత్ కనుక చూసుకున్నట్లయితే మనకి లోపలికి 50 ఉంటుంది లెంత్. అలాగే ఇక్కడ వెస్ట్ సైడ్ లెంత్ కనుక చూసుకున్నట్లయితే 72 ఉంటుంది. మనకి ఫ్యూచర్లో మనకి 24x50, 24x50, 25x50 అట్లా మూడు ప్లాట్లుగా కూడా డివైడ్ చేసుకొని మనకి వెస్ట్ ఫేసింగ్లో ఒక సౌత్ వెస్ట్ కార్నర్ వస్తుంది, రెండు వెస్ట్ ఫేసింగ్ కార్నర్ ప్లాట్లు అయితే వస్తాయి అనమాట. బిల్డర్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఎవరైనా మనకి వెంటిలేషన్ పరంగా చూసుకొని మంచిగా కార్నర్లో మంచి పెద్దగా హౌస్ కట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ప్లాటు. మంచి చూస్తున్నారుగా మొత్తం రెసిడెన్షియల్, మొత్తం ఇల్లులు కట్టుకొని ఉన్నారు. మనకి కరెంట్ కనెక్షన్ ఉంది. మంచిగా ఈ ప్లాట్ వచ్చేసరికి మనకి రన్నింగ్ రోడ్డుకి, మనకి మన విలేజ్ టు విలేజ్కి వెళ్ళేటువంటి కనెక్టివిటీ ఉన్నటువంటి రన్నింగ్ రోడ్డుకి మనకి కేవలం 5th are 6th ప్లాటే మనకి ప్రెసెంట్ అవైలబుల్లో ఉందన్నమాట. దీనికి వచ్చేసరికి ఫుల్ LRS payment కూడా కంప్లీట్ అయిపోయింది. మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ దగ్గరలో ఎటువంటి చెరువులు కానీ, ఎటువంటి కుంటలు కానీ, ఎటువంటి హైడ్రా ఇష్యూస్ ఏమీ లేవు. ఎలాంటి ప్రాహిబిటెడ్ సర్వే నెంబర్స్ ఈ చుట్టుపక్కల ఎక్కడా లేవు. ఇది మొత్తం 77 ఎకరాల లేఅవుట్, క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ. 77 ఎకరాలు క్లిస్టర్ క్లియర్గా ఉంటుంది. మనకి ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఎగ్జాక్ట్ తుర్కేంజల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి తొర్రూరు విలేజ్లో మనకి తొర్రూరు విలేజ్కు ఆనుకొని ఉన్నటువంటి సైబర్ సిటీ అనేటువంటి లేఅవుట్లో మనకి ఈ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. మొత్తం 400 గజాల ప్లాటు. ఈ ప్లాట్ నుండి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి వచ్చేసరికి కేవలం 9 నుంచి 10 కిలోమీటర్లు మాత్రం దూరంలోనే ఉంటుంది. అలాగే మనకి Hayath Nagar bus stop main road Vijayawada 6 line highway వచ్చేసరికి కేవలం మనకి 4.5 నుంచి 5 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందన్నమాట. ఇక ఈ ప్లాట్ నుండి సాగర్ హైవే వచ్చేసరికి కేవలం 4 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఈ ప్లాట్ నుండి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ అయినా, రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ అయినా, ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయినా, ఫ్యాక్స్కాన్ కంపెనీ అయినా, టాటా ఏరోస్పేస్ అయినా, అలాగే మనకి మంచి మంచి ప్రైమ్ లొకేషన్స్, మంచి మంచి పెద్దగా డెవలప్ అవుతున్నటువంటి మంచి మంచి కంపెనీస్కి వెళ్ళేటువంటి ఏరియాకి ఈ ప్లాట్ నుండి కేవలం మనం 10 నుంచి 15 నిమిషాల్లో అయితే రీచ్ అయిపోవచ్చు. మంచి కనెక్టివిటీ ఉన్నటువంటి ఏరియాలో, మంచి గ్రోత్ అవుతున్నటువంటి ఏరియాలో, మంచిగా రెసిడెన్షియల్ ఏరియాలో మనకి 400 గజాలు సేల్కి అయితే ఇచ్చింది. దీనికి గజంకి ఒక ధర విషయానికి కనుక చూసుకున్నట్లయితే మనకి 30,000 చెప్తున్నారు గజం. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు. మీరు గనక ఈ ప్లాట్ విజిట్ చేసిన తర్వాత నచ్చితే తప్పకుండా ఓనర్ తోటి అయితే మాట్లాడుకొని స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. పెద్దగా డిఫరెన్స్ అయితే ఏముండదు. మనకి ఆ మార్కెట్ లేదని ఇప్పుడు ప్రెసెంట్ మార్కెట్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి త్వరగా వెళ్ళాలనే ఉద్దేశంతో మనకి రీజనబుల్ ప్రైజే చెప్తున్నారు. ఈ సరౌండింగ్స్ కన్నా మంచి రీజనబుల్ ప్రైజే చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి నా నెంబర్కి కనుక కాల్ చేసినట్టయితే దగ్గరుండి ప్రాపర్టీ చూపిస్తాను. ఇంకా మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ చేస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే తప్పకుండా మర్చిపోకుండా ఆన్ చేసి పెట్టుకోండి. అది ఆన్ చేసి పెట్టుకున్నారైతే నేను పెట్టిన ఎమ్మటే మీకు ప్రాపర్టీస్ రెగ్యులర్గా మీ ముందుకి వచ్చేస్తుంటాయి. అలాగే మన ఛానల్ ద్వారా మీదేదైనా ప్రాపర్టీ ప్రమోషన్ చేసుకోవాలనుకుంటున్నట్లయితే తప్పకుండా దానికి సంబంధించిన నెంబర్ కూడా కింద కనుక నాకు కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి ఇదే విధంగా మంచిగా మీ ప్రాపర్టీ ఇల్లు అయినా ఫ్లాట్ అయినా ఏవైనా మీ ప్రాపర్టీని మన ఛానల్ ద్వారా అతి తక్కువ ధరకి మంచిగా ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.